All of you, praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకోవడానికి, యేసయ్యని స్తుతించుకోవడానికి, పాటలతో ఘనపరచుకోవడానికి ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు యేసయ్యకు స్తుతి స్తోత్రాలు తెలియజేస్తున్నా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, యేసు ఆరాధన. ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక, నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నీ నుండే నిత్య జీవము ప్రభువా, నీ నుండే నిత్య జీవము. ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవేనని తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచెను. నా ఇంటి దీపం నీవేనని తలచి నా హృదయం నీ కొరకు పదిలపరచెను. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా.
ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించమా యేసయ్యా, నా ప్రార్థన ఆలకించుమా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. నేనేమైనా, నేనేమై ఉన్నాను, నాకున్నవన్నీయు నీవిచ్చిన యేసయ్యా. నేనేమైనా ప్రభువా, నేనేమై ఉన్నాను, నాకున్నవన్నీయు నీవిచ్చిన యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠపుత్రుని నీకిచ్చిన చాలునా? వేలాది దూడలనా, వేలాది పొటేలనా, మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో. మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. వేలాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరూ ప్రార్థన చేయండి. అందరూ బైబిల్ చదవండి. అందరూ యేసుని చేరండి. అందరూ మారుమనసు పొందండి. అందరూ పరలోక రాజ్యానికి చేరడానికి సిద్ధంగా ఉండండి. దేవుడి రాక సమీపంలో ఉంది. అందరూ మారు మనసు పొంది పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. ఈ కొద్ది మాటలు దేవుడు నన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్.
నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. స్తుతి, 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 స్తుతి ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. స్తుతి, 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 స్తుతి ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు.
ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లైవ్కి వచ్చిన అందరికీ ప్రభు పేరిట కృతజ్ఞత ధన్యవాదాలు. యేసయ్య పేరిట లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున యేసు నామంలో మహిమ కలుగును గాక. ఆమేన్. అందరూ యేసుని చేరండి. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. బైబిల్ చదవండి, యేసు పరిచర్య చేయండి. సర్వ సృష్టికర్త యేసు, యేసుక్రీస్తు సర్వ సృష్టికర్త, సర్వ సృష్టికర్త యేసయ్యకు ప్రేమతో ఆహ్వానం, ఆరాధన. అందరూ యేసుని ఆరాధించండి. Around shortly 11 live end చేస్తా. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదములు. Around shortly 11 PM live end. Around shortly 11 PM live end. లైవ్కి వచ్చిన వారందరికీ ప్రభు పేరిట ప్రేమపూర్వక ధన్యవాదాలు. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నానయ్యా. యేసయ్యా వందనాలయ్యా, యేసుకి వందనమయ్యా. యేసయ్యా వందనాలయ్యా, యేసయ్యా వందనాలయ్యా, యేసయ్యకు వందనాలు తెలియజేస్తున్నా. యేసయ్యకు వందనం, నా యేసుకి వందనం, యేసయ్యకు వందనం, నా యేసుకి వందనం. యేసయ్యా వందనమయ్యా, యేసయ్యా వందనమయ్యా. Around shortly 11 PM live end.
కరెక్ట్గా 11 గంటలకి లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. మరి ఒక 7 నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది లైవ్ ఎండ్ చేయడానికి. లైవ్కి వచ్చిన వారందరికీ ఇదే నా ప్రేమపూర్వక ప్రభు పేరట ఆహ్వానం. God bless you all of you friends. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, యేసుని చేరుకోండి, పరలోక రాజ్యం చేరడానికి ప్రయత్నం చేయండి, బైబిల్ చదవడానికి ప్రయత్నం చేయండి, మారు మనసు పొందండి, యేసయ్యను ఆరాధించండి. సర్వ సృష్టికర్త అయిన యేసయ్యకు వందనం. సర్వ సృష్టికర్త అయిన యేసయ్యకు వందనం. సర్వ సృష్టికర్త అయిన యేసయ్యకు వందనం. వందనాలు, వందనాలు, వందనాలు. Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. మరి ఒక 6 నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది. 11 గంటలకు లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. Around shortly 11 PM live is end. మరి ఒక 6 నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది 11 గంటలకి. Around shortly 11 PM live is end. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు యెహోవా వలనే సహాయం కలుగును. గొప్ప గొప్ప దేవుడు యేసయ్య, గొప్ప గొప్పవాడు. కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ.
అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. మరి ఒక్క 4 నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది 11 గంటలు కావచ్చు కావడానికి. Around shortly 11 PM live is end. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదను. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదను. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదను. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదను. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ యేసుని స్తుతించెదను. యేసే సర్వోన్నతుడు, యేసే సృష్టికర్త, యేసయ్యా సృష్టికర్త, సృష్టికర్త యేసయ్యకు, నా సృష్టికర్త యేసయ్యకు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సృష్టికర్త యేసయ్యకు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సృష్టికర్త యేసయ్యకు ఆరాధన, సృష్టికర్త యేసయ్యకు ఆరాధన, సృష్టికర్త యేసయ్యకు ఆరాధన, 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 ఆరాధన. సృష్టికర్త యేసయ్యకు స్తుతి, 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 ఆరాధన.
మరి ఒక్క 2 నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది. 11 గంటలకు లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. Around shortly 11 PM today live end. లైవ్కి వచ్చిన వారందరికీ ప్రభు పేరిట స్తుతి స్తోత్రాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కొద్దిపాటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు యేసయ్యకు స్తుతి స్తోత్రాలు తెలియజేస్తున్నా. అందరికీ God bless all of you friends. Tomorrow morning 9 morning and night, around shortly tomorrow night 10:30 PM I will meet. మరి ఒక 50 సెకండ్స్లో లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. లైవ్కి వచ్చిన వారందరికీ ప్రభు పేరిట ధన్యవాదాలు. Thank you. Good night. Praise the Lord. Good night Jesus.